హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. అందరూ బాగుండాలని దేవుడి దయవల్ల మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అయ్యప్ప స్వామి తండ్రి దయవల్ల అందరూ కూడా చాలా చల్లగా అందరూ బాగుండాలండి. ఈ 2025లో అయితే అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాం. ఇంకేంటండి విశేషాలు చెప్పాలండి. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటంటే అయ్యప్ప స్వామి భజన అయితే నేను ఫస్ట్ షార్ట్ వీడియోస్ కింద పెట్టాను కదా కొంచెం కొంచెం. ఇప్పుడు కొంచెం ఫుల్ వీడియో అయితే పెడితే బాగుంటుందిలే, మొత్తం ఫుల్ వీడియోలో చూస్తానని ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ ఛానల్లో వీడియోస్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మొదటగా చేయాల్సింది ఏంటంటే లైక్ చేయాలి, తర్వాత చేయాల్సింది షేర్ చేయాలి, తర్వాత సబ్స్క్రైబ్ చేయాలి. చాలా వీడియోస్ అయితే పెడుతున్నానండి కానీ ఫ్రెండ్స్ ఎవరు లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా. యూట్యూబ్లో కష్టపడితేనే సక్సెస్ అనేది వస్తుందండి చాలా వరకు. ఇంకా నేను చాలా చెప్తాను ఈ వీడియోలో అయితే. చూడండి, అందరూ కూడా భజనకి మా చుట్టాలు అందరూ కూడా వచ్చారు. చాలా బాగా జరిగింది భజన అయితే కనుక. అక్కడ మేము ఉండే ఏరియాలోనే ఇంకా మా చిన్నత్తయ్య రెండో అత్తయ్య వాళ్ళ మనవడు భజన అండి. వాళ్ళ మనవడు స్వామి మాల వేసుకున్నారు. ఆ అబ్బాయి అయితే కనుక స్వామి మాల వేసుకున్నప్పుడు భజన పెట్టించుకున్నారు. మూడో సంవత్సరం చాలా గ్రాండ్గా చేశారు. వాళ్ళు ఇల్లు కూడా కట్టుకున్నారండి. ఇంటి హోమ్ టూర్ చేద్దామని అనుకున్నాను కానీ కొత్త ఇల్లు కుదరలేదు. బట్ ఇంకోసారి అయితే చేసి చూపిస్తాను 70 గజాల్లో వాళ్ళ ఇల్లు ఏ విధంగా అయితే కట్టుకున్నారనేది. చూడండి, అయ్యప్ప స్వామి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, సూపర్గా ఉంది. నాకు ఆ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంక అందుకే దగ్గరికి వీడియో అయితే తీశాను. స్వామి మండపాన్ని అయితే దగ్గర తీస్తే చాలా బాగుంటుంది అనేసి నేను దగ్గర తీశాను వీడియో. బాగుందండి అసలు డెకరేషన్ అంతా చాలా అదిరిపోయింది, చాలా బాగుంది. తప్పనిసరిగా చూడండి. మా రిలేటివ్స్ చుట్టాలైనా ఫ్రెండ్స్ అయినా అందరూ తప్పనిసరిగా చూసి వీడియోని లైక్ చేయండి ఫస్ట్. ఇంకా మండపాల డెకరేషన్ అయితే అదిరిపోయిందండి, అదరగొట్టారు, చాలా బాగుంది. నాకు యాక్చువల్లీ చెప్పాలంటే నేను అయ్యప్ప స్వామి భజన అంటే నాకు చాలా ఇష్టం. చెప్తే కనుక నేను తప్పకుండా మిస్ అవ్వకుండా ఆ భజనకైతే అయితే వెళ్తానండి. ఎందువల్లంటే భజన అసలు నాకు ఆ భజన చేసినంతసేపు కూడా హుషారుగా అసలు చాలా బాగుంటుంది. అంటే భజన ఇంకా అలా చేస్తూనే చూస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలని అనిపిస్తూనే ఉంటుంది. మనసుకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది ఆ భజనకి వెళ్ళి కూర్చున్నప్పుడు. అందువల్ల నేను వాళ్ళు చెప్పిన 3 సంవత్సరాలు కూడా మిస్ అవ్వకుండా వెళ్ళానండి. చాలా బాగా అయితే జరిగింది. అసలు పాటలన్నీ వింటూ ఉంటే మనం ఏదో ఒక లోకానికి వెళ్ళి ఉన్నట్టుగా అనిపిస్తుంది. దేవుడి స్మరణలో ఉన్నామంటే, దేవుడి జ్ఞానంలో ఉన్నామంటే, అసలు మా అయ్యప్ప స్వామి భజనలో జ్ఞానంలో ఉన్నామంటే వేరే లోకం అనేది అసలు ఇంక తెలియదు. మనం ఇంకా అక్కడ ఉన్నామంటే మర్చిపోతాం మన ఇంటిని కానీ మొత్తం ఇంకా అన్నీ మర్చిపోయి అసలు దేవుడు భక్తిలో నిమగ్నం అయిపోతాం. అంత బాగా జరుగుతుంది అయ్యప్ప స్వామి భజన.
చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అందరూ జనాలు చాలామంది, అందరూ చెప్పిన వాళ్ళందరూ అయితే వచ్చారు. చక్కగా మా శ్రీనివాసరావుపేటలో ఉన్న మా చుట్టాలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా అందరూ వచ్చారు. భజన అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. భజన అసలు నేనైతే నైట్ 12 వరకు భజన లాస్ట్ వరకు ఉన్నాను. ఇంకా వీడియోలు అయితే ప్రతి వీడియో కూడా నేను స్కిప్ చేయకుండా ప్రతి వీడియో షూట్ చేశాను. అంటే ఇంకా అందరూ చూస్తారు కదా మొత్తం భజన వీడియోలు చాలా బాగా జరిగింది, మొత్తం తీద్దాం అనే లెక్కలోని ఇంకా ప్రతి ఒక్క వీడియో కూడా ఇచ్చేయాలనే లెక్కలోని తీశాను నేను. తప్పనిసరిగా గుర్తుగా ఉంటుంది, బాగుంటుంది వీడియో. అన్నీ ఎక్కడికక్కడ తీస్తూ ఉంటే ఆ క్లిప్స్ అన్నీ గుర్తుగా ఉంటాయి, అందరూ చూసుకుంటారు, ఎప్పటికీ కూడా యూట్యూబ్లో ఉంటాయి అనే లెక్కలో అయితే నేను ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మా చుట్టాలందరూ కూడా చాలా బాగుంటారండి. ఏమైనా ఫంక్షన్లైనా భజనలైనా ఏ పూజలైనా అందరూ బాగా ఏదో అందరూ కలుస్తారు. పిలిస్తే అందరూ తప్పనిసరిగా వస్తారు, మిస్ అవ్వరండి. ప్రతి ఒక్కరు కూడా చాలా కలిసిపోతూ ఉంటారు. రిలేటివ్స్ అందరూ కూడా బాగా కలిసిమెలిసి ఉంటారు. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇంకా నేను కూడా భజనలో కూర్చొని అసలు నా మనసంతా ఇంకా అసలు భజనతో పాటలు అవి వింటూ ఉంటే నాకు చాలా అందంగా అసలు మనసు ప్రశాంతంగా అయితే అనిపించింది. ఆ కాసేపు కూడా నేను ఎక్కడో ఒక స్వర్గంలో దేవుడి దగ్గర అసలు ఇంక దేవుడి ఇదిలోనే ఉన్నట్టుగా ఇంకో లోకం ఇంకొక ఆలోచన అంటే అసలు మనసులోకి రాలేదు. అంత బాగుంది అయ్యప్ప స్వామి భజన. హుషారు ఉంటుందండి. హుషారైతే మామూలుగా రాదు. ఆ భజనలో కూర్చున్నంతసేపు హుషారుగానే ఉన్నట్టు ఉంటుంది. డల్ అయితే అవ్వము. ఇంకా ఇంకా చేయాలి, ఇంకా ఇంకా చూడాలి, ఇంకా అయిపోయింది అప్పుడే అన్నట్టుగా అనిపిస్తుంది మనసుకి. అంత బాగా జరుగుద్ది అయ్యప్ప స్వామి భజన. పాటలు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. గాజులమ్మ సాంగ్ అయితే చాలా బాగా పాడారు. ఆ గాజులమ్మ గాజుల అమ్మవారి సాంగ్ అయితే డ్యాన్స్ చాలా బాగా చేశారు. కాబట్టి ఏంటంటే నేను కాపీరైట్స్ ఇచ్చేస్తున్నాడు. ఏ పాటపై యూస్ చేసి ఏ పాట ఉంచి పెడదాము అన్నా కూడా కాపీరైట్స్ ఎక్కువగా ఇస్తున్నాడు. అందువల్ల నేను కొంచెం భయపడాల్సి ఉంటుంది. కాపీరైట్స్ ఇవ్వడం వల్ల కొంచెం ఛానల్కి అయితే నాకు ఇబ్బంది కదా, అందుకే నేను పెట్టలేకపోతున్నాను పూర్తిగా. సాంగ్స్ అయితే కొంచెం పెట్టినా పూర్తిగా పెట్టినా మనకి షార్ట్స్ అంటూ దాటిపోతే కాపీరైట్ తప్పనిసరిగా వస్తుంది. ఫుల్ వీడియోలో ఏ సాంగ్ వాడుకున్నా వాళ్ళ సాంగ్ వాడామనేసి కాపీరైట్ ఇచ్చేస్తారు. అప్పుడు నాకు ఇప్పటికే చాలా కొంచెం ఒక 5-6 కాపీరైట్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ నాకైతే ఎక్కువైతే ఛానల్ స్ట్రైక్ పడుతుందేమో, ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న భయం అయితే నాకుంది. అందువల్ల నేను ఇవ్వలేకపోతున్నాను చాలా వరకు అయితే కనుక. ఇంకేంటండి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారు చెప్పండి. ఈ వీడియో అలా నచ్చినట్టయితే చివరి వరకు చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే చాలా బాగుంటుంది చివరి వరకు.
ఇంకా అయ్యప్ప స్వామిలు కూడా డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. భవానీలు కూడా నేను అది కూడా వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది. ఇంకా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చెప్పిన తర్వాత నేను ఒక విషయం అయితే చెప్తున్నాను. యూట్యూబ్లో మనకి సక్సెస్ రావాలి అని అంటే అంత తేలిగ్గా అయితే సక్సెస్ రాదండి. చాలా కష్టపడి వీడియోలు అప్లోడ్ చేస్తే కానీ ఆ సక్సెస్ అనేది రాదు. అందువల్ల ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. చిన్న చిన్న ఛానల్స్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి. మీ సపోర్ట్ ఉంటేనే కదండి మా ఛానల్ ఎప్పటికీ కూడా కొంచెం ఒక ఫేమ్లో ఒక ఫేమస్ అయ్యి ఉంటుంది. నాకు యూట్యూబ్లో కొంచెం మనీ వస్తే నాకు హెల్ప్ అవుతుంది, బయటికి వెళ్ళి ఏం చేయలేకపోతున్నాను కదా అని లెక్కలో నేను కూడా ఆలోచిస్తున్నాను. యూట్యూబ్లో మనీ రావడం వల్ల హెల్ప్ అవుతుంది అనేసి. అంతేకాని కొంచెం నేను ప్రతి వీడియో పెట్టి ఏమనుకుంటానంటే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. ఇప్పటికి 2 ఇయర్స్ అయితే అవుతుంది వీడియోస్ పెట్టి, ఇప్పుడు వరకు అయితే నాకైతే రీచ్ రాలేదు. అందువల్ల అయితే నాకు కొంచెం
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
అయ్యప్ప స్వామి పాటలు అయితే నేను పెట్టకపోవడానికి కారణం ఏంటంటే నాకు కాపీరైట్స్ పడుతున్నాయి. అందువల్ల నేను గణపతి మ్యూజిక్ అయితే ఇస్తున్నాను. స్వాములు వేసే భవానీలు వేసే డాన్స్కి గణపతి మ్యూజిక్ ఇచ్చానని ఏమనుకోకండి. గణపతి గణేష్ స్వామి మ్యూజిక్ అయ్యప్ప స్వామి పాటలు వెతికాను, కాపీరైట్స్ వచ్చేస్తున్నాయి. ఫుల్ వీడియోస్కి వాడుతుంటే కాపీరైట్స్ ఇచ్చేస్తున్నాడు. దానివల్ల నాకు ఛానల్ చాలా ఇబ్బంది. అందువల్ల ఈ పాట ఇవ్వాల్సి వస్తుంది అంతే.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक।
नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఎన్నిసార్లు అడుగుతున్నాను ఏమనుకోకండి. ఛానల్లో వీడియోలు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం హెల్ప్ చేయడం వల్ల ఛానల్కి బాగా రీచ్ అయితే పెరుగుతుంది. అందువల్ల కొంచెం రీచ్ పెరిగిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ తొందరగా అవుతుంది. 2 ఇయర్స్ అయితే అయ్యింది ఛానల్ పెట్టి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి.
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।